ప్రస్తుతం మనం దుబ్బకుంట my master సమీపంలో ఉన్న వెంచర్లో ఉన్నాం. మనతో పాటు సంపత్ గారు ఉన్నారు, బత్తుల సంపత్ గారు ఉన్నారు.
బత్తుల సంపత్.
అలాగే ఇక్కడ ఈ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అసలు వీళ్ళ సమస్య ఏంటిది, వీళ్ళు ఎందుకు మనల్ని ఇక్కడ రమ్మననే విషయం మీద మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సంపత్ గారు, మీ సమస్య ఏంటి అసలు?
మీడియా మిత్రులకు మేము మా విన్నపం ఏంటంటే, మేము రెండు వేల పన్నెండు సంవత్సరంలో సంవత్సరంలో పట్టాదారులైనటువంటి కోండ్ర మల్లయ్య గారు, కోండ్ర చంద్రయ్య గారు, కోండ్ర లక్ష్మీనారాయణ గారు అని ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళ నుండి రెండు ఎకరాల ఇరవై గుంటల భూమి నేను కొనుగోలు చేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మా సర్వే నంబరు ఏడు వందల నలభై రెండు సర్వే నంబరు కొత్తది, పన్నెండు వందల అరవై ఒకటి సర్వే నంబరు పాతది. దీని నుండి మేము సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మేము సర్వే సబ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. చేసుకున్నాక మేము ఈ మేము రెండు ఎకరాల ఇరవై గుంటలను మేము ప్లాటింగ్.
అంటే ఇప్పుడు మీకున్న సమస్య ఏంటిది?
మాకున్న సమస్య ఏంటంటే, మా పక్కకు ఉన్నటువంటి ఎలుకుర్తి మదన్ మోహన్, ఎలుకుర్తి ఆనంద్ మోహన్, ఆనంద్ మోహన్ అనే అతను న్యాయవాది. ఇంకోటి వాళ్ళ ఎలుకుర్తి వాల్మీకి అని మదన్ మోహన్ వాళ్ళ అన్నయ్య కొడుకు. వీళ్ళందరూ కలిసి ఈ భూమి మాది అని మా మీద కొంచెం ఇబ్బందులు పెడుతూ మా మీద దౌర్జన్యం చేస్తూ మా భూమిని బాగా డిస్టర్బ్ చేసిండ్రండి. దానివల్ల మేము మిల్స్ కాలనీ పోలీసు వారిని కూడా మేము కలవడం జరిగింది. కలిసినాక అతను ఏం చేసిండు, వాళ్ళ మీద కేసులు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. చేస్తే ఈ ఆనంద్ మోహన్ అనే అతను హైకోర్టు నుండి ఇంజక్షన్ ఆర్డర్ అని అతను సర్వే నెంబర్ ఏడు వందల నలభై
అంటే ఏది ఏ ల్యాండ్ మీద ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం
ఏడు వందల నలభై సర్వే నెంబర్ నుండి అతను ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని మా ఏడు వందల నలభై రెండు అయినటువంటి మా భూమి మా భూమి మీదకి వచ్చి మాది భూమి అని ఇదంతా ట్రాక్టర్ పెట్టి ఇదంతా దున్నడం జరిగిందండి.
మళ్ళీ ఈ విషయాన్ని మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేదా?
మేము అధికారుల దృష్టికి మేము వెళ్ళినాం. వెళ్ళి సార్ ఇది భూమి మాది ఈ అని మా సర్వే రిపోర్టు, ఎంఆర్ఓ గారి సర్వే రిపోర్టు, ఏడీ గారి సర్వే రిపోర్టు, మాది ఏడు వందల నలభై రెండు భూమి ఇది మీది అని మాకు సర్వే రిపోర్టు ఇవ్వడం జరిగింది.
ఇది ఎంఆర్ఓ గారి సర్వే రిపోర్టు.
ఇది ఎంఆర్ఓ గారిది.
ఓకే. సర్వే సమయంలో తను లేడా?
ఉన్నాడు
ఆయనకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగిందండి.
అంటే సర్వే చేస్తున్న సందర్భంలో తను ఇక్కడ లేడా అంటున్నా.
ఉన్నాడు
ఉన్నాడు ఉన్నాడు
వచ్చిండు వచ్చిండు ఆయన కూడా వచ్చిండు, టేప్ పట్టుకున్నాడు, కొలుసుకున్నాడు.
మరి
ఆయనది పోను, మనది అద్దులు చూపెట్టుకున్నాకనే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చే మాకు చేయడం జరిగింది అన్నట్టు.
ఇది వచ్చేసి జిల్లా ఏడీ గారి సర్వే
ఓకే
ఏడీ గారి సర్వే రిపోర్ట్ ఇది.
రిపోర్ట్.
రీసెంట్గా
మళ్ళీ ఎంఆర్ఓ గారితో కాకుండా ఏడీ గారితో కూడా సర్వే చేయడం జరిగింది.
ఏడీ గారితో కూడా సర్వే చేసుకున్నాం మేము
అది ఏ ఇయర్?
రెండు వేలు
రెండు వేల ఇరవై ఒకటి.
ఇరవై ఒకటిలో.
ఓకే.
సరే, ఇప్పుడు ఏమంటున్నారు అంటే మరి మీరు చెప్పారు కదా ఏడు వందల నలభై రెండు మాది, ఏడు వందల నలభై తనది అన్నారు కదా.
ఇన్ని
ఏడు వందల నలభై మీద ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని ఏడు వందల నలభై రెండులోకి ఎట్లా వచ్చాడు?
ఏడు వందల నలభై రెండు భూమి ఇది మాది అని అని అంటాడు. అంటే మన నువ్వు నువ్వు సర్వే చేయించుకో, ఏడు వందల నలభై సర్వే నెంబరు సర్వే చేయించుకో
ఉమ్,
ఓకే,
అంటే నేను చేయించుకోను అంటాడు. ఈ భూమి నాది అంటాడు.
ఉమ్,
ఎందుకు చేయించగలడు? ఇప్పుడు తనది అన్నప్పుడు తను రీచ్ చేయించుకోవాలి కదా. ఇప్పుడు ఇది నాది అన్న వస్తువు నాది అంటే నేను ప్రూవ్ చేసుకోవాలి అన్నప్పుడు అది నాదవుతుంది.
అవును అవును అవును.
అవును.
కాదు అంటే ఇద్దరం కలిసి నిలబడదాం, ఇద్దరం కలిసి చేసుకుంటే అది నీదైతే నీది, నాదైతే నాది అని.
ఏడు పెద్ద మనుషులు కూడా ఏడు వందల నలభై సర్వే నెంబర్ ఏడు వందల నలభై రెండు సర్వే నెంబరు భూమిని సర్వే చేపిద్దాం రెండు సర్వే నెంబర్లని చాలాను కూడా కట్టడం జరిగింది.
ఉమ్. అవును. ఉమ్. ఓకే.
చాలాను కట్టితే అతనికి నోటీస్ పోయిందండి.
ఉమ్.
మాకు నోటీసులు ఇచ్చిళ్ళు. అతను ఏం చేస్తాడు, నేను సర్వే చేయని అని అంటాడు.
ఉమ్.
నేను సర్వే చేయని అని కానీ ఈ భూమి నాదే అని అంటాడు.
అది ఎట్లా సాధ్యం కాదు కదా.
అట్లా
ఇప్పుడు గత
గతంలో పెద్ద మనుషులు కూర్చొని రాసినటువంటి విన్నపం ఇది.
ఇదండి
ఓకే.
సర్వేకి
అగ్రిమెంటు
ఏడు వందల నలభై ఏడు వందల నలభై రెండు
నలభై రెండు.
రెండు సర్వే నెంబర్లు జాయింట్ సర్వేకి పెడితే దాన్ని తిరస్కరించినటువంటి ఆనంద్ మోహన్, ఎలుకుర్తి ఆనంద్
ఓకే.
చాలాను పెట్టింది.
మోహన్
అంటే సర్వేకి అప్లికేషన్ పెట్టినాక కూడా దాన్ని వద్దని చెప్పి తెచ్చి.
వ్యక్తిగతంగా
తిరస్కరించేసి తన లాయర్ అన్న పేరుతో దౌర్జన్యంగా బత్తుల సంపత్ కుటుంబం పైన దాడి చేయడము.
ఆ, ఆ,
నేను వాళ్ళ అబ్బాయిని రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా ఒక నలభై మంది గూండాలతోటి వచ్చేసి వెంచర్ని మొత్తం డిస్మెంటల్ చేసిండు.
ఉమ్. ఓకే.
నేను ఒక్కడినే వచ్చినాను, నన్ను కూడా కొట్టడం జరిగింది.
ఉమ్.
సో
కుటుంబ కుటుంబ హాని కూడా ఉన్నది.
ఆ తర్వాతకి నేను మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి సిఐ గారిని కలవడం జరిగింది.
ఉమ్.
సార్, ఈ భూమి నాది, నా యొక్క కాగితాలు చూసే మీరు న్యాయం చేయాలని నేను విన్నపం చేసినాను. సిఐ సార్ చెప్పడం కూడా ఏడు వందల నలభై సర్వే నెంబర్ పైన తను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి మీరు తనకు ప్రొటెక్షన్ ఇవ్వండి సార్. ఏడు వందల నలభై పైన ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాడు కాబట్టి మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి.
ఉమ్.
కానీ ఏడు వందల నలభై మీద ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చేసి ఏడు వందల నలభై రెండు అనే భూమిని నా భూమిని డిస్మెంటల్ చేసినాడు సార్.
ఉమ్.
ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎంఆర్ఓ గారితో కూడా నేను సర్వే చేయించుకోవడం జరిగింది, ఏడీ గారితో కూడా సర్వే చేయించుకోవడం జరిగింది.
ఓకే.
నా పాస్బుక్లు, నా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అన్నీ పోలీసులకు చూపించినాక వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ కాపీ చేయడం జరిగింది AJ Mills colony police station నుంచి వెళ్ళి.
ఇవ్వడం జరిగింది. ఉమ్. okay. ఓకే.
ఆ తర్వాత పోలీసుల పైన కూడా ఈ ఆనంద్ మోహన్ అనే వకీలు మళ్ళీ హైకోర్టు నుంచి వెళ్ళి పోలీ నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగా కూడా పోలీసులు తన తరపుననే సపోర్ట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి మళ్ళీ పోలీసుల పైన వ్యతిరేకత
సపోర్ట్ చేస్తూ
ఆ,
క్రియేట్ చేస్తూ పోలీసుల పైన కేసులు బుక్ చేయడం జరిగినది.
నోటీసులు.
మాకు మాకు మా మా కుటుంబానికి, మా నాన్నకు నాకు తీవ్ర తీవ్రంగా మాకు ప్రాణ భయం ఉన్నది వీళ్ళ నుంచి వెళ్ళి. ఎలుకుర్తి ఆనంద్ మోహన్ వాళ్ళ కుటుంబము, మదన్ మోహన్ చనిపోయినాడు, వాళ్ళ కొడుకు వాల్మీకి అనే వ్యక్తి హైదరాబాద్లో పెద్ద గూండా విధంగా అతను బిజినెస్లు వ్యాపారాలు బాగా ఉన్నటువంటి వ్యక్తి. అతని దాంట్లో మేము సగం పాలు కూడా కాదు డబ్బులలో.
తన అనుచరులతోటి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. మా దోస్తులను, నా యొక్క మిత్రులను కూడా తన దగ్గరికి చేర్చుకొని డ్రింకులకు అలవాటు చేయడము, ఇంకా తదితరులకి అలవాటు చేస్తూ
ప్రలోభాలకు.
మభ్య మభ్య పెట్టడం.
మభ్యపెట్టి నేను ఎక్కడున్నా అనేది తెలుసుకోవడము, నా ఫోన్ను నాకు ఫోన్స్ చేసి అన్నోన్ నెంబర్స్ నుంచి ఫోన్స్ చేసి గలీజ్గా మాట్లాడడము, బెదిరించడము, నీ దోస్తులు కూడా నా హ్యాండ్ ఓవర్లో ఉన్నారు, నువ్వు ఎక్కడ పోతావు అన్నది కూడా తెలుసు, నేనేం చేయాలో చూసా, నీ భూమిని నేను కాజేస్తా అనే విధంగా మాకు మాకు ప్రాణగండం ఉన్నది.
ఇప్పుడు సార్ అంటే ఇప్పుడు సిఐ గారు ఆ సర్వే నెంబర్ గురించి చెప్పాక మీరు వేరే మీరు తెచ్చిన ఇంజక్షన్ ఆర్డర్ వేరే దాని మీద, ఇది వేరే దాని మీద కదా అని చెప్పి సిఐ గారు అడిగారు కదా వాళ్ళను.
అడిగినారు.
అడిగితే వాళ్ళు ఏమన్నారు సమాధానం?
వాళ్ళు ఏమంటారంటే ఏడు వందల నలభై పైన నేను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను, నేను చూపించిందే నా భూమి అంటాడు. అతను చూపెట్టిన భూమి ఆయనది ఏడు వందల నలభై అంట, సర్వే చేయించుకోడంట,
సర్వే చేయిస్తే అయిపోతుంది కదా.
అతను చేయించుకోడంట.
సరే ఆయనదా కాదనేది అది ఆ సర్వేనే తేలిపోతుంది.
సిఐ సిఐ గారు చెప్పిండు, నువ్వు ఏడు వందల నలభై సర్వే నెంబరు సర్వే చేయించుకో, నీకు ప్రూఫ్ అనేది ఏం లేదు కదా, నువ్వు ఏడు వందల నలభై సర్వే నెంబర్ నాదే అంటాను, ఏడు వందల నలభై రెండు మీదకి పోతాను, నువ్వు నువ్వు మీ నువ్వు కూడా మమ్మల్ని పక్కదారి పట్టించినావు, నీ సర్వే నెంబర్ నువ్వు సర్వే చేయించుకో, ఇది ఆ భూమి నీదే అంతే లేదు ఉంటే నేను వాళ్ళని ఎలగొడతాను అన్నాడు సార్.
తెలిసిపోతుంది. ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే కరెక్టే కదా.
సార్ మీరు అట్లా అంటారు ఎందుకు, అది భూమి మాదని మేము అంటాం కదా అని అన్నందుకు పోలీసు వారి మీద కూడా హైకోర్టు నుండి కంటెంప్ట్ అనేది ఒకటి నోటీసు పంపించి వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు సార్.
నోటీస్. ఓకే, మీరు ఇక్కడ ప్లాట్లు కొన్నారా మీరు?
గతంలోనే రెండు వేల పన్నెండులో
కొన్నాం సార్.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
మేము రెండు వేల అంటే మేము ఆ టైంలో కొనుక్కున్నాం.
ఉమ్,
కొనుక్కున్నాక మాకు సరే ఇప్పుడు ఇక్కడ ఇంట్లో ఏం పడతలేవు కదా, నిమ్మలంగా కట్టుకుంటాం అన్నట్టు అనుకొని మేము ఉన్నాం.
ఓకే.
ఉండేసరికి అంతలోనే ఇలాంటి సంఘటనలు జరిగేసరికి మాకు కూడా
కాంట్రవర్సీస్
ఇవన్నీ
మాకు కూడా ఒక భయంగా అనిపిస్తుంది. అయ్యో మేము కొనుక్కున్నాం, ఏదో కష్టపడి కొనుక్కున్నాం కదా, ఎందుకు పైసా పైసా కూడబెట్టుకొని మేము కూడా మామూలుగా చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ బతికేటోళ్ళం మేము.
అంతే కదా, పైసా పైసా కూడా పెట్టే కదా ఎవరైనా. అదే
దానివల్ల మాకు కూడా కొంచెం ఉంటుంది, కొనుక్కొని పెట్టుకుంటే భూమి విలువ పెరిగినప్పుడు మాకు రూపాయి కలిసి వస్తుంది కదా అనుకొని మేము కూలి నాలి చేసుకొని బతికి చేసుకున్నాం సార్.
కలిసి వస్తుందన్నా.
చేసుకుంటే అంతలోనే ఈ ఈ కార్యక్రమాలు జరుగుతుంటే మాయి మన ఐదు వందల ముప్పై గజాలు ఉన్నది సార్.
మీ ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి మీ? ఐదు వందల ముప్పై.
ఐదు ఐదు ప్లాట్లు ఐదు ప్లాట్లు ఉండే.
ఐదు ప్లాట్లు ఉన్నాయి.
ఓకే, మీ పేరు?
మా పేరు రాజు.
రాజు. ఓకే, మీ సార్?
మాది కూడా అంతే. ఈ ఐదు ప్లాట్లల్లో మాది కూడా ఉన్నాయి.
ఉమ్.
అయితే మేము అందరం ఎందుకు తీసుకున్నాం అని అంటే, ఇప్పుడు తక్కువ రేటు ఉన్నప్పుడు తీసుకుంటే భవిష్యత్తులో రేటు కలిసి వస్తే, ఇప్పుడు
తీసుకుంటే.
పిల్లల చదువులకు వాటికో వీటికో ఉపయోగపడుతుంది.
ఈ రోడ్లు గిట్ల అన్ని డెవలప్మెంట్ అయినప్పుడు కొంచెం మనకు చేతి ఖర్చులకు, పిల్లల పెళ్ళిళ్ళకు వాటి వీటికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశం పడి మేము తీసుకోవడం జరిగింది.
ఉమ్. అవును.
ఇది మొదటి నుండి తీసుకున్నప్పుడు సంపత్తు నా చిన్నప్పటి మిత్రుడే, ఆయన చేసిన వెంచర్లో మనం తీసుకుంటే రూపాయి కలిసి వస్తుంది అన్నప్పుడు ఈ ఆనంద్ మోహన్ వ్యక్తిగతంగా న్యాయవాది, ఆయన కూడా మనకు తెలిసిన చూసిన వ్యక్తే, పరిచయస్తుడే కానీ ముఖ పరిచయం లేదు, పేరు మనం విన్నదే.
ఓకే. ఉమ్. అవును. ఓకే.
కానీ ఆయన న్యాయవాది ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తాడో నాకు తెలియదు, కానీ వ్యక్తిగతంగా
ఓకే.
ఇది కాని భూమిని కాదు నాదని వస్తే ఇప్పుడు ఆయన భూమి అటు ముందుకున్నది, దాంట్లోకి మేము పోగలుగుతామా?
అవును,
దాంట్లో పోయి నేను ఈ విధంగా వాయిస్ ఇవ్వగలుగుతానా?
ఇవ్వలేం కదా.
ఇయ్యలేం కదా.
అవును,
ఆయన వెంటనే రాడా? వస్తాడు కదా.
వస్తాడు కదా, నాది అన్నప్పుడు ఖచ్చితంగా వస్తాం కదా.
ఈ భూమి వాళ్ళు కోండ్రోళ్ళు అమ్మినప్పుడు ఆయన కూడా టేప్ పట్టుకొని మండల ఆఫీసు వాళ్ళు వాళ్ళకు నోటీసులు ఇచ్చినప్పుడు ఆయన కూడా వచ్చి నిలబడ్డాడు, వాళ్ళ వాళ్ళ అన్న కొడుకు వచ్చి నిలబడ్డాడు, వాళ్ళ అన్న వచ్చి నిలబడ్డాడు, అందరూ కూడా టేపులు పట్టుకొని ఉండడం ఆ రోజు జరిగింది.
ఓకే,
ఆయన సరిహద్దులో బోను మిగతాది మాకు ఈ ల్యాండ్ చూపెట్టడం జరిగింది సంపత్కు.
ఆ అద్దులు చూపించినప్పుడు కూడా తను ఉన్నాడా మీతో?
తర్వాతనే ఇదంతా ఉన్నాడు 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 ఇవన్నీ ప్రతిదీ తెలుసు.
ఉమ్,
న్యాయవాది కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే చేతుల పని, పెన్ను ఆయనదే, ఇంకా ఆయనదే, బుడ్డి ఆయనదే, కోర్టు ఆయనదే.
ఉమ్, ఓకే. కానీ న్యాయం అనేది ఆయన చేతుల పని కాదు కదా, కాదు కదా.
లేదు, న్యాయం చేతుల పని కాదు. న్యాయవాది వృత్తి అనేది ఇప్పుడు మనం అంత ఈజీగా పోలీస్ స్టేషన్ పోతాం, ఏదైనా సమస్య అయితే భయపడతా ఉంటాం, ఏదన్నా కోర్టు దగ్గర పోవాలన్నా కూడా భయం అవుతా ఉంటుంది.
అదే అదేనండి. ఇప్పుడు న్యాయవాది అని ఇప్పుడు మీరు అన్నారు న్యాయవాది కదా, నోటీసులు పంపిస్తాను అన్నారు కదా, పంపించడం వరకు చేయడం వరకు చేస్తాడు, కానీ న్యాయం చేయడానికి మాత్రం ఆయన చేతిలో లేదు కదా.
ఇంట్లో నుండేనా పంపించేది, టైప్ చేసి పంపించుడే.
న్యాయం న్యాయం దిక్కే ఉంటుంది అది ఎన్ని రోజులైనా.
ఇప్పుడు ప్రతి ప్రతి సంవత్సరం వీళ్ళు రాళ్ళు పాతుడు, రోడ్లు వేసు, ఇట్లా వెంచర్ లెక్క చేసుడు, ఆయన వచ్చి కూలగొట్టుడు, ఇదే ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము ఏడిపోతానామని మా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికైనా వాడలా కూడా ఇది ఏంది, ఇది మనకు ఇది లేనిదోటి మీద పెట్టుకున్నట్టు అయిపోయింది, నువ్వు ఎందుకు తీసుకున్నావు దాంట్లో
ఉమ్, అంతే అంతే.
అంటే ఇప్పుడు చివరిగా మీరు కోరుకునేది ఏంటిది?
అనేది మా మాకు సత్వర న్యాయం జరగాలి, పెండింగ్ లేకుండా. దీంట్లో ఏదో అన్యాయం ఉన్నది అని అంటే ఆయన అయితే ఆయన తీసుకోండి. ఇప్పుడు ఆయన ఆయన ముందే ఉన్నది,
సర్వే చేయించండి.
ఉమ్.
ఆయన దాంట్లో పోయి నేను నా నాదాన్ని నేను ముగ్గు పోసుకుంటూ ఊకుంటాడా?
ఊరుకోరు, ఎవరు ఊరుకోరు.
ఏడు వందల నలభై ఏడు వందల నలభై రెండు సర్వే చేయించండి, జాయింట్ సర్వే.
సర్వే చేయించుకోమని ఉండి దానికి తగిన న్యాయం ఆయనకు జరిగి ఉంటే ఆయన జరుగుతుంది.
ఉమ్.
మనం దాంట్లోనైతే ఆపేది కాదు కదా.
ఎవరు ఆపేది లేదు. అవును.
మనకు న్యాయ వ్యవస్థ ఉన్నది కదా,
న్యాయ న్యాయ వ్యవస్థకు పోలీస్ డిపార్ట్మెంట్కు మేము చేతులెత్తి దండం పెట్టేది ఏంటంటే మాకు న్యాయం జరగాలి అంతే.
ఓకే,
ఎవడైనా సామాన్యుడు కోరుకుంటు
మేము ఒకటే ఒకటే సార్,
చెప్పండి సంపత్ గారు, మీరు ఫైనల్గా మీరు అంటే మీరు కోరుకునేది ఏంటి చెప్పండి.
మేము ఒకటే అంటున్నాం సార్, మమ్మల్ని పోలీసు వారిని, న్యాయవాదులను, న్యాయమూర్తులను కూడా పక్కదోవ పట్టిస్తూ ఈ భూమి నాదే అని పక్కదోవ పట్టించుకుంటూ చేస్తున్నాడు సార్.
న్యాయం జరగదు.
నేను ఇప్పటికి కూడా చెప్తున్నాడు సార్, ఏడు వందల నలభై సర్వే నెంబర్ అతనిది, ఏడు వందల నలభై రెండు సర్వే నెంబర్ మాది సార్.
ఓకే,
ఈ రెండు సర్వే నెంబర్లు సర్వే చేయిస్తే ఈ భూమి ఆయనదే అని తెలియదు ఉంటే నేను వదిలిపెడతా సార్.
వదిలిపెడతారు.
నాకు ఇప్పటికీ కూడా నేను ఎంఆర్ఓ గారితో సర్వే చేయించుకున్నా, ఏడీ గారితో కూడా సర్వే చేయించుకున్నా.
ఓకే,
మరి ఇప్పుడు ఈ భూమి నాదే అంటాడు, మళ్ళీ సర్వే చేయండి, నేను ఒప్పుకుంటా.
ఇద్దరు కూర్చొని చేయించండి.
అతను ఒప్పుకోవట్లేదండి.
అదే అండి, ఇద్దరు కూర్చొని చేయించుకోండి, పిలిపించండి.
చేయించుకోవచ్చు, ఆయన రావాలి కదా,
అత అతను
అదే
విల్లింగ్, మనం విల్లింగ్ ఉండాలి.
మరి రావాలి కదా, వస్తలేడు కదా.
నేను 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 జిల్లా కలెక్టర్ గారిని, అలాగే జిల్లా న్యాయవాదులను, జిల్లా జడ్జులను, జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, సిపి గారిని అందరినీ కోరుకునేది ఒకటే, మాకు ప్రాణగండం ఉన్నది మా కుటుంబానికి.
చెప్పండి, అదే మీడియా ముఖంగా చెప్పండి అది కూడా.
మేము ఇందులో నుంచి బయటపడాలంటే మీరు అందరూ న్యాయబద్ధంగా మీరు మాకు న్యాయం చేయాలనేది ఏ విధంగా అంటే ఆనంద్ మోహన్ అనే వ్యక్తి ఏడు వందల నలభై సర్వే నెంబర్ పైన ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని ఏడు వందల నలభై రెండు అనే మా భూమిని కాజేయడం జరుగుతూ ఉన్నది. మేము గతంలో కూడా ఎంఆర్ఓ గారితో, ఏడీ గారితో కూడా సర్వే చేయించుకున్నాము. ఆ రిపోర్ట్లు టూ డేస్ బ్యాక్ కూడా మా ప్రాపర్టీ మొత్తం డిస్మెంటల్ చేయడం జరిగింది. మేము హైకోర్టుకి, వరంగల్ కోర్టుకి దానికి సంబంధించినటువంటి వీడియోస్, మా డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయడం జరిగింది.
ప్రతులు.
అయినా కూడా నేను ఇప్పుడు జిల్లా యంత్రాంగాన్ని, అన్ని డిపార్ట్మెంట్స్ నేను కోరుకునేది ఒకటే, సెవెన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ టూని సర్వే చేయించండి. ఈ భూమి మాది కాదు అని తేలిస్తే మా మీద ఇంకా పైన కేసులు మీరు ఎన్ని పెట్టినా మేము దానికి బాధ్యతలు, మేము దానికి స్వాగతిస్తాము.
సిద్ధం.
కానీ ఈ భూమి ఆనంద్ మోహన్ది కాదు అని తెలిసిన మరుక్షణం మీరు ఏం చేస్తారనేది ఈ జిల్లా మెజిస్ట్రేట్కి ప్రతి ఒక్కరికి నేను మా కుటుంబం తరపున మేము విన్నవించుకుంటా ఉన్నాము.
మీ
మా శ్రేయోభిలాషులు ఇక్కడికి వచ్చినటువంటి మా దగ్గర కొన్నోళ్ళను కూడా భయభ్రాంతులకు గురి చేసేసి వాళ్ళను ఇబ్బందుల్లో పెడతా ఉన్నారు. అయినా కూడా మేమేమో భయపడకుండా మా భూములలో మేము కన్నీళ్ళు నాటుకోవడం జరుగుతూ ఉన్నది. కెమెరాలు పెట్టేసి కెమెరాలలో నుంచి కూడా వాయిస్ చాలా నీచమైనటువంటి వాయిస్లు ఇక్కడ లేడీస్ మా కన్నీళ్ళు వాతడానికి లేడీస్ ఇక్కడ లేబర్ని పెట్టుకొని మేము పని చేపిస్తా ఉన్నాం. వాళ్ళ లేడీస్ అనేది చూడకుండా కూడా వాళ్ళను అసభ్యకరంగా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. మాకు న్యాయం జరగాలండి.
ఓకే, చెప్పండి సంపత్ ఫైనల్గా ఇప్పుడు మీరు కోరుకునేది ఏంది? మన జిల్లా యంత్రాంగాన్ని కానీ, కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, మన తహసీల్దార్, ఒకటే మాట చెప్పండి.
మేము కోరుకునేది ఏంటంటే సిపి గారిని, కలెక్టర్ గారిని, మెజిస్ట్రేట్ గారిని, అందరినీ, ఏరియా మిల్స్ కాలనీ పోలీసు వారిని కూడా మాకు మా సర్వే నెంబర్ భూమి అయినటువంటి మా భూమిని మాకు మాకు ఏ ఇబ్బందులు లేకుండా మా అది మాకు ఇప్పించగలరని మేము దండం పెడుతున్నాం సార్.
ఓకే, ఇది విషయం అండి. అంటే ఏడు వందల నలభై మరియు ఏడు వందల నలభై రెండు సర్వే నెంబర్ గల రెండు భూములను సర్వే చేయించి ఈ భూమి సంపద అని తెలితే సంపదకు మాకు అప్పచెప్పండి, లేదు తన సర్వేలో ఉంటే ఉంటే కనుక తనకే అప్పచెప్పి మేము వెళ్ళిపోతామని చెప్పి ఆయన సాఫ్గా చెప్పేస్తున్నాడు. కాబట్టి ఉన్నతాధికారులు వీరికి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. కానీ తను కూడా ఒక బాధ్యతలు గల అడ్వకేట్ అయ్యి అయి ఉండి పది మందికి మార్గదర్శకం చూపించాల్సిన వ్యక్తి, తను కూడా కొంత ఆలోచించాలి. సర్వేకు సపోర్ట్ చేసి తను కూడా వచ్చి సర్వే చేయించుకొని ఇద్దరు కలిసి నిలబడి సర్వే చేయించుకొని ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాను. కెమెరా ప్రవీణ్తో శ్రీనివాస్.